హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel my family kitchen vlogs. Beetroot ఫ్రైని ఇష్టపడని వారు ఎవరైనా ఉంటారా చెప్పండి? చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు చాలా ఇష్టంగా తింటారు కదా. అందులో హెల్త్కు కూడా చాలా మంచిది, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, అలాగే పోషకాలు అయితే చాలా ఉంటాయి కదండి. అటువంటి హెల్తీ రెసిపీని ఎక్కువ మసాలాలు వేసి చెడగొట్టేస్తుంటాం. కానీ ఈరోజు నేను తక్కువ ఇంగ్రీడియంట్స్తో హెల్తీగా టేస్టీగా చేయబోతున్నానండి. మరి ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా 3 బీట్రూట్స్ని తీసుకొని స్కిన్ తీసేసి నీట్గా వాష్ చేసుకోండి. ఇప్పుడు వీటిని వీడియోలో చూపించినట్లుగా చిన్న చిన్నవిగా కట్ చేసుకోండి. తురుముకున్నా కూడా పర్వాలేదండి, బాగానే ఉంటుంది. కానీ పిల్లలకి మాత్రం ఇలానే అలవాటు చేయండి. ఇప్పుడు వీటిని మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని 1 టీ స్పూన్ సాల్ట్, అలాగే బీట్రూట్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని మూత పెట్టి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 10 నిమిషాలకి బీట్రూట్ పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. ఇప్పుడు వీటిని స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి వేపుకోవాలి. ఇందులోనే ఒక ఎండు మిరపకాయని సగానికి తుంచి వేసుకోండి. అలాగే 5 వెల్లుల్లి రెబ్బలను కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని వెల్లుల్లిని ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోండి. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ అనియన్ను కట్ చేసుకొని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తరువాత మనం ముందుగా ఉడికించుకున్న బీట్రూట్ను వేసేసుకోవాలి. ఆయిల్లో మాత్రమే 5 నిమిషాలు కలుపుతూ వేపుకున్నారంటే బీట్రూట్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసేయండి. బీట్రూట్ని తినడం హెల్త్కి చాలా మంచిదండి. అస్సలు స్కిప్ చేయకుండా ఇలా మా స్టైల్లో ఒకసారి చేసి పెట్టేయండి. ఇప్పుడు ఇందులో రుచి చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ కదా. మరి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కమెంట్ చేసేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫాలో అవ్వండి. Thank you.